హలో హాయ్ అండి, welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఇవాళ మన రెసిపీ వచ్చేసి gobi fried rice. చాలా తొందరగా తేలికగా చేసేసుకోవచ్చు. అచ్చం Street style లో బండి మీద ఏ విధంగా అయితే మనం ఎప్పుడైనా తింటామో అదే టేస్ట్ తోటి ఇంట్లోనే జస్ట్ 5 మినిట్స్లో అదే రుచితోటి అదే టేస్ట్ తోటి ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనం ఈ విధంగా చేసామనుకో మన ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా అందరూ ఇష్టంగా తింటారు. పిల్లల లంచ్ బాక్స్ కూడా మనకి ఈజీగా పెట్టేసేయచ్చు. పిల్లలకి ఈ విధంగా చేసి పెడితే బయట ఫుడ్ని అయితే అస్సలు తినరు, ఇంట్లో ఫుడ్ని ఇష్టపడతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేను గోబీని ఈ విధంగా పీసెస్గా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఈ విధంగా కట్ చేసుకొని హాట్ వాటర్లో ఒక 5 మినిట్స్ ఉంచాలి. ఆ తర్వాత వాటర్ లేకుండా ఒక ప్లేట్లోకి తీసుకొని 3 స్పూన్ మైదా పిండి, 1 spoon cornflour, 1 spoon salt, 2 spoon chilli powder, ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇందులో కొద్దిగా వాటర్ పోసేసి బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. సాల్టు, చిల్లీ పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ పిండి మిశ్రమం అంతా బాగా ముక్కలకు పట్టే విధంగా, గోబీకి పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. వాటర్ మరీ ఎక్కువగా పోసుకోవడం వల్ల లూజుగా అయిపోతుంది కదా, మరీ లూజుగా కాకుండా టైట్గా కాకుండా ఈ విధంగా కలుపుకొని ఒక 5 మినిట్స్ వరకు అలాగే వదిలేసేయాలి, పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ కడాయిలో ఆయిల్ వేసి, ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు మనం ఒక్కొక్కటి బజ్జీలాగా వేసేసుకోవాలి. వీటిని అన్నీ ఒకటేసారి వేసుకోకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసుకోవాలి, లేదంటే ఒకదానికొకటి అంటుకుంటుంది కాబట్టి ఒక్కొక్కటి వేసుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి వీటిని బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు మంచిగా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ముందు వైపు వెనుక వైపు మంచిగా టర్న్ చేసేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకదానికి ఒకటి అంటుకోకుండా మనం చూసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. గోబీ లోపటి వరకు ఫ్రై అయ్యేంత వరకు మంచిగా మంటని సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. అయితే అప్పుడే అవి చాలా క్రిస్పీగా ఉంటాయి, లేదంటే సరిగ్గా ఆయిల్లో ఫ్రై కాకపోతే అది పిండి పిండిగా ఉంటుంది. ఇప్పుడు ముందు వైపు మంచిగా ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు వెనుక వైపు టర్న్ చేసేసుకోవాలి. ఈ విధంగా కలర్ కూడా చేంజ్ అయిపోయింది చూడండి, క్రిస్పీగా అయ్యాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని ప్లేట్లోకి తీసేసుకొని ఒక 5 మినిట్స్ వరకు చల్లారబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. వీటిని అలాగే తినేసేయచ్చు, అంత టేస్టీగా అంత బాగుంటాయి. ఇప్పుడు మనకు ఫ్రై రైస్లోకి కావాల్సిన సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, క్యారెట్, పచ్చిమిర్చి, క్యాప్సికము, ఆనియను. మనం పెద్ద పెద్దగా గోబీ ముక్కలు కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న పీసెస్ ఉంటాయి కదా, వాటిని కూడా నేను ఇందులో వేస్తున్నాను. ఇప్పుడు ఇదే నాన్ స్టిక్ కడాయిలో మనకు సరిపడినంత ఆయిల్ తీసుకొని మిగతా ఆయిల్ ఎక్స్ట్రాది తీసేయచ్చు. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, సన్నగా చాప్ చేసిన అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ బాగా మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు క్యాప్సికము, క్యారెట్, గోబీ ముక్కలు కూడా ఇందులో వేసేసుకొని వీటి కలర్ చేంజ్ అయ్యేంత వరకు, మెత్తబడేంత వరకు వీటిని కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఈ ముక్కలన్నీ మంచి దగ్గర పడ్డాయి కదా ఆయిల్లో. ఇప్పుడు ఇందులో 1 spoon soya sauce, 1 spoon red chilli sauce కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా మనం వాటర్ అయితే యాడ్ చేయాలి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసాం కదా, ఇప్పుడు ఒకసారి వీటిని అన్నిటినీ కలుపుకోవాలి బాగా. ఈ సాసులు అనేటివి ముక్కలకు పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇంతకుముందు ఫ్రై చేసిన గోబీ ముక్కల్ని కూడా ఇందులో వేసేసి ఈ గోబీ ముక్కలు కూడా ఆ సాసులు పట్టే విధంగా ఒక 5 మినిట్స్ వరకు మనం మంచిగా కలుపుకోవాలి. టోటల్ బాగా మిక్స్ అయ్యేంత వరకు మనం మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఆల్రెడీ రైస్ని అయితే నేను ప్రిపేర్ చేశాను. వీలైనంత వరకు రైస్ని పొడి పొడిగా వండి చల్లార్చి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ రైస్నే తీసుకున్నాను, మీకు ఇష్టం ఉంటే బాస్మతి రైస్ అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ రైస్లో రుచికి సరిపడినంత salt, 1 spoon pepper powder, సన్నగా కట్ చేసిన కొత్తిమీర పైనుండి ఇలా వేసేసి ఇప్పుడు ఈ రైస్ని మంచిగా కలుపుకోవాలి. ఇలా పూర్తిగా మనం మంచిగా కలుపుకున్న తర్వాత ఒకవేళ సాల్ట్ పడితే వేసేసుకోవచ్చు చెక్ చేసి. ఇలా మంచిగా మనం కలుపుకున్న తర్వాత ఇప్పుడు మరొకసారి స్టవ్ ఆన్ చేసి ఈ బౌల్ని పెట్టేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి రైస్ని వేడి చేసేసుకోవాలి. ఇలా వేడి చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. సైడ్ డిషెస్ ఏమీ లేకపోయినా కూడా ప్లేట్ మొత్తం తినేస్తాం, అంత బాగుంటుంది. gobi fried rice అచ్చం Street style లోగా అదే టేస్ట్గా ఉంటుంది. కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. మీకు ఏ విధంగా వచ్చిందో నాకు మంచి ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవద్దో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.